BCN channel రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ను మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు, సివిల్ సప్లై అధికారులు, డిపిఆర్ఓ ఏడుకొండలు, రిపోర్టర్ గడ్డం ప్రశాంత్ కుమార్ ఆధ్వర్యంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ BCN ఛానల్ యాజమాన్యానికి రిపోర్టర్లకు శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతులు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు నేరెళ్ల శ్రీరామ్, శివ, రామ్, రాణి, రాజు, జయరాజ్, సిద్దు, యాదగిరి, ఆంజనేయులు, ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
Balaji corporate network private limited వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆ, క్యాలెండర్ ఒకటి తీయడం జరిగింది. ఈ సందర్భంగా BCN ఛానల్ వారికి మరియు బిఎస్ఎన్ఎల్ ఛానల్ వారికి నా యొక్క శుభాకాంక్షలు. వారు ఎప్పుడూ ప్రజల కోసం, ప్రజల సేవ కోసం పనిచేయాలని, తర్వాత ప్రజల్ని చైతన్యపరచాలని కోరుకుంటూ వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.